రైట్, అందరికీ నమస్తే మిత్రులారా. కేంద్ర ఎన్నికల సంఘం ప్రతి సంవత్సరం వార్షిక నివేదిక బయట పెడుతుంది. అందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి దేశంలోని వివిధ ప్రముఖమైనటువంటి జాతీయ పార్టీల దగ్గర, ప్రాంతీయ పార్టీల దగ్గర అఫీషియల్గా వాళ్ళ వాళ్ళ అకౌంట్లల్లో ఎంత అమౌంట్ ఉన్నది అనే దాన్ని ఆ ఎన్నికల కమిషన్ అఫీషియల్గా బయట పెడుతుంది. మరి ఇందులో చూస్తున్నట్లయితే ఒక నివ్వెరపోయేటటువంటి భారతదేశం నివ్వెరపోయేటటువంటి విషయాలు బయటపడ్డాయి, సంచలనమైనటువంటి విషయాలు. ఒక ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి ఆ పార్టీ అకౌంట్లనంట ఏకంగా పదహారు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఉన్నాయంట. ఒక ప్రాంతీయ ప్రాంతీయ పార్టీ దగ్గర ఇంత మొత్తం ఉండడం అసలు స్వతంత్ర భారతదేశంలో ఇది ఒక రికార్డుగా చెప్తారు. ఎందుకంటే ఈ దేశాన్ని అత్యధిక సంవత్సరాలు ఆ నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ దాదాపు అత్యధికంగా యాభై సంవత్సరాలు ఈ దేశంలో వివిధ రాష్ట్రాల్లో కాబట్టి ఈ దేశాన్ని అత్యధిక సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ దగ్గర కేవలం ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని మనం ఒకసారి తీసుకున్నట్లయితే దేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటాయి. రాష్ట్రానికి ఒక యాభై కోట్లు వంద వేసుకుంటే కొన్ని పెద్ద రాష్ట్రాలు ఉంటాయి, వంద కోట్లు వేసుకున్నా సరే అది కామన్. వంద కోట్లు యాభై కోట్లు ఉండడం కామన్. కానీ ఒక ప్రాంతీయ పార్టీ దగ్గర ఇన్ని వందల కోట్లు ఉండడం ఏ రకంగా చూడొచ్చు మీరు ఆలోచన చేయండి మిత్రులారా. పొద్దుగాల లేస్తే అయ్యా కొడుకులు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అన్ని లంగ మాటలు, పచ్చి దొంగ మాటలు చెప్తారు. కేసీఆర్ పదే పదే చెప్తుండే, మేము కడుపు కాల్చుకొని కాయ కాల్చుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మేము ఎంతో నిబద్ధతోని పరిపాలించినాం, మా అంత చక్కదనం ఇవ్వలేడు చేయలేడు, మా అంత బుద్ధిమంతుడు ఇవ్వలేడు, బుద్ధిమంతునికి సర్ది కడితే ఏదో బొడ్రాయి కాడ భోంచేసినట్లు మా అంత నీతి నిజాయితీతోని మా అంత ఇంత మంచి పరిపాలన ఎవరు సాగించలేదని పొద్దుగాలు లేస్తే చెప్పేటటువంటి ఈ దొంగలు ఇన్ని వందల కోట్ల ఆస్తులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఇన్ని వందల కోట్ల ఆస్తులు వస్తాయా కేవలం ఒక ప్రాంతీయ పార్టీ దగ్గర? ఇది అఫీషియల్గా, అన్అఫీషియల్గా తీస్తే ఇంకా ఇందులో మూడు అంతలు ఎక్కువ ఉంటాయి. ఇవి కేవలం పైసలు మాత్రమే మిత్రులారా. ఇవి కాకుండా ఇంకా దేశవ్యాప్తంగా ఢిల్లీ ఢిల్లీ నడిమ నడిబొడ్డున ఒక పెద్ద ఆఫీస్, మహారాష్ట్రలో ఒక ఆఫీస్, ఛత్తీస్గఢ్లో ఒక ఆఫీస్, పక్కల కర్ణాటకలో ఒక ఆఫీస్, ఆంధ్రప్రదేశ్లో ఒక ఆఫీస్, బంజారాహిల్స్ ఛత్తీస్గఢ్లో ఒక ఆఫీస్, బంజారాహిల్స్లో హెడ్ ఆఫీస్. అది కాకుండా కోకాపేటలో పదకొండు ఎకరాలల్లా ఎకరాకు వంద కోట్ల రూపాయలు పోతుంది. అక్కడ పదకొండు ఎకరాలు అంటే పదకొండు వందల కోట్లు, అదే ల్యాండ్ వాల్యూవే. అక్కడ ఒక ఆఫీస్ కడుతున్నారు. ఇన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుకొని తిన్నది అరగక నోటికి ఎంత వస్తే అంత వాగుతున్నారు. ఇవి కాకుండా ఇంకా సొంతంగా ఒక హెలికాప్టర్ ఉన్నది, ఒక చిన్న ఫ్లైట్ ఉంది, బస్సులు ఉన్నాయి. ఇక చెప్పుకుంటా పోతే లక్ష కోట్లు ఉంటుంది ఈ దొంగల దగ్గర. మరి వీళ్ళని ఏం చేయలే? యా జైలు వేస్తే సరిపోతుంది వీళ్ళకు. మేము కడుపు కాల్చుకొని మీరు ఏదో మా అంత సుసంపన్నమైనటువంటి సుభిక్షమైన పాలన అందించ ఎవడు అందించలేదని ఈ దొంగలు చెప్తుంటారు. కేవలము రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వచ్చిన విరాళాలే ఐదు వందల ఎనభై కోట్లంట. అంటే ఎన్నికల సంవత్సరం అది. ఒక్క సంవత్సరంలోనే ఐదు వందల ఎనభై కోట్లు వీళ్లకు ఎందుకు ఇస్తారు అంటే వీళ్ళు వాళ్ళకి ఏదో రకంగానన్నా క్విడ్ ప్రోకో ద్వారా వాళ్ళకి ఏదైనా లబ్ధి చేకూరిస్తే ఆ పైసల్ని తీసుకొని వచ్చి ఇలా వీళ్ళ అకౌంట్లలో జమ చేసి ఉంటారు వాళ్ళు. కేవలం బ్యాంకు ఖాతాలోనే పదకొండు వందల పది కోట్ల రూపాయలు ఉన్నాయంట. బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్ల ద్వారా నూట రెండు కోట్ల ఆదాయం వస్తుందంట. ఏదైతే బ్యాంకులలో ఫిక్స్డ్ డిపాజిట్లు చేసినారో దాని ద్వారానే నూట రెండు కోట్ల ఆదాయం వస్తుందంట. ఇతర రాష్ట్రాల్లో పార్టీ ఆఫీసులు వాటి నిర్వహణకు కోట్లలో ఖర్చు. పార్టీ ఆడిట్ రిపోర్టు విడుదల చేసిన ఎన్నికల కమిషన్ అంట. ఇది కాకుండా వివిధ పార్టీ వివిధ నగరాల్లో వివిధ పట్టణాల్లో ఉన్నటువంటి పార్టీల నిర్వహణ, అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ వాళ్ళు నిర్వహించేటటువంటి సోషల్ మీడియాలు, వాళ్ళు చేసేటటువంటి కార్యక్రమాలు ఇవన్నిటికీ మళ్ళీ అలాగనంట. అసెంబ్లీ ఎన్నికల కోసం నూట తొంభై ఏడు కోట్లు ఖర్చు చేసిందంట. అంటే ఇది కేవలం వాళ్ళ పార్టీ అఫీషియల్గా. ఇది కాకుండా మళ్ళీ అభ్యర్థులు ఎవరికి ఆడు పది కోట్లు వంద కోట్ల వరకు ఖర్చు చేసుకున్నారు ఒక్కొక్కడు. మనం చూసుకున్నట్లయితే పార్టీ అఫీషియల్గా నూట తొంభై ఏడు కోట్లు ఖర్చు చేసింది అఫీషియల్గా. అది అన్అఫీషియల్గా వచ్చేటివి ఇంకా దానికన్నా వంద రేట్లు ఎక్కువ ఉంటాయి. ఎవనప్ప సొత్తని ఈ రకంగా చేసిండ్రు రామచంద్ర. పొద్దుగాల లేస్తే కాంగ్రెస్ పార్టీ ఇది చేయలేదు అది చేయలేదు అని పెద్ద పెద్ద గప్పాలు నరుకుతారు అయ్యా కొడుకు బిడ్డ అల్లుడు కలిసి. ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పజేసి ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి ఈ రాష్ట్రానికి చిప్ప చేతికిచ్చి మీరు మాత్రం వేల కోట్ల ఆస్తులు దో దో కూడా కూడబెట్టుకుంటారా? మీ అంత దొంగలు ఈ దేశంలో ఎవడన్నా ఉంటారా? ఇంత దొంగల ఆలోచన చేయాలి తెలంగాణ ప్రజలారా. ఈ దొంగలకి మళ్ళొకసారి దేంట్లో నన్ను అవకాశం ఇస్తే దోసుకోవడం తప్పిస్తే వీళ్ళు చేసేది ఏముండదు. బీఆర్ఎస్ పార్టీ జాతీయ స్థాయిలో మరోసారి చర్చనీయంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి నాటికి ఆ పార్టీ ఆస్తులు ఏకంగా పదహారు వందల పద్దెనిమిది కోట్లు కావడమే ఇందుకు కారణం. కేంద్ర ఎన్నికల కమిషన్కు ఆ పార్టీ అధికారికంగా ఆడిట్ పూర్తి చేసిన వివరాలను అందించింది. వాటిని కేంద్ర ఎన్నికల సంఘం సంఘం మంగళవారం ప్రకటించింది. దీని ప్రకారం ఆ పార్టీ వద్ద బ్యాంకు బ్యాలెన్స్ పదకొండు వందల పది కోట్లు ఉన్నది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో విరాళాల ద్వారా ఐదు వందల ఎనభై పాయింట్ యాభై రెండు కోట్లు రాగా బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ల ద్వారా మరో నూట ఒకటి పాయింట్ డెబ్బై ఆరు కోట్లు వచ్చాయి. మొత్తంగా ఆరు వందల ఎనభై ఐదు పాయింట్ ఐదు కోట్లు రాగా అందులో రెండు వందల యాభై నాలుగు కోట్లు ఖర్చు చేశారు. రెండు వందల రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటి నాటికి పార్టీ వద్ద డబ్బులు బ్యాంకు ఖాతాల్లో చేతుల్లో ఆరు వందల ఎనభై పాయింట్ ఇరవై కోట్లు ఉండగా మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటి నాటికి మరో నాలుగు వందల ముప్పై కోట్లు అదనంగా చేరాయి. దీంతో ఆ పార్టీ బ్యాంకు బ్యాలెన్స్ పదకొండు వందల పది కోట్లకు చేరువైంది. ఇట్లుందంట ఇలా ఇలా సొక్కదానము. ఇవి కాకుండా వాళ్ళ ఆస్తులు ఆరు వందల కో ఆరు వందల ఎకరాల కేసీఆర్ ఫామ్ హౌస్, జన్వాడలో పది ఎకరాల కేటీఆర్ ఫామ్ హౌస్, మొయినాబాద్లో హరీష్ రావు ఫామ్ హౌస్, కవితమ్మకు ఫామ్ హౌస్, బుర్జు ఖలీఫాల విల్లాలు, జూబ్లీహిల్స్ బంగ్లా బంజారాహిల్స్ల బంగ్లాలు, ఇంగ్లాండ్ల పెట్టుబడులు, అమెరికాల వ్యవసాయ క్షేత్రాలు. ఏదన్నా టైం దొరికితే ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ ఎట్లయితే దెంకపోయి అమెరికాలో దాక్కున్నాడో వీళ్ళు కూడా ఏ క్షణమైన ప్రత్యేక విమానం పెట్టుకొని నిత్యానంద స్వామి లాగా అమెరికాలో ఏదైనా ఒక దీవి కొనుక్కొని దానికి మేమే సామంతరాజులమని ప్రకటించుకున్న ఆశ్చర్యపో అనే అవసరం లేదు. కేవలం పేదల ద్వారా కొంత డబ్బుని కలెక్ట్ చేసి శ్రీరామచంద్రునికి ఒక ఆలయం కట్టిస్తే ఆనాడు కంచర్ల గోపన్నకు, రామదాస్కు నిజాం నవాబులు బందిఖానాలో బంధించి చిత్రహింసలు పెట్టిండ్రు కేవలం ఒక గుడి కట్టిస్తేనే. మరి ఇంతమంది తెలంగాణ ప్రజలని దోసి వేల కోట్ల ఆస్తులు దండుకున్నటువంటి ఈ దొంగలకు మనం ఏం శిక్ష చేయాలో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకే తిన్నది అరగక ఫామ్ హౌజులు నిర్వహించుకుంటా, డ్రగ్స్, సినిమాలతో దందాలు చేసుకుంటా, ఒక్క సంవత్సరం కాలేదు పార్టీ మీద దుమ్మెత్తి పోసుకుంటా, మీడియాను కొనేసి, సోషల్ మీడియాను కొనేసి విచ్చలవిడిగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు ఈ దొంగలు. అది అట్లుంటే ఎన్నికల ఖర్చు భారీగానేనంట. రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన ఎన్నికల్లో పోటీ చేసిన బీఆర్ఎస్ దాదాపు నూట తొంభై ఏడు కోట్లు ఖర్చు చేసినట్టు ఆడిట్ రిపోర్ట్లో పేర్కొంది. ఇవి కేవలం అధికారిక లెక్కలు. ఏవైతే వాళ్ళు లెక్కలు చెప్పినరో ఇవి అధికారిక లెక్కలు మాత్రమే. ఇవి అన్అఫీషియల్గా ఇంతకు వంద రేట్లు ఎక్కువ ఉంటాయి, ఒకసారి చూసుకోవచ్చు. అధికారిక లెక్కలు మాత్రమే, కానీ వాస్తవంగా ఖర్చు ఇందుకు పదింతలు ఉన్నదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఒక్కో అభ్యర్థి నలభై లక్ష నలభై లక్షల చెక్కును ఎన్నికల ఖర్చు కోసం అందజేసింది. ఇలా సుమారు నలభై ఏడు కోట్లను అభ్యర్థులకు అందించింది. వీటితో పాటుగా ఎన్నికల బహిరంగ సభల కోసం ముప్పై కోట్ల వరకు ఖర్చు చేసింది. వివిధ పత్రికలు, టీవీలు, ఇతర రకాల ప్రకటనల కోసం డెబ్బై ఐదు కోట్లను వెచ్చించింది. క్యాంపెయిన్ పబ్లిసిటీ మరో నలభై రెండు కోట్లను ఖర్చు చేసినట్టు లెక్కల్లో చూపింది. ఇలా మొత్తంగా అసెంబ్లీ ఎన్నికల్లో నూట తొంభై ఏడు పాయింట్ యాభై ఐదు కోట్లను ఖర్చు చేసినట్టు ఎన్నికల కమిషన్కు అధికారికంగా తెలిపింది. కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయిలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వచ్చిన ఆదాయమే రెండు వందల ఎనభై కోట్లు మాత్రమే.
ఒక జాతీయ పార్టీ ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో పార్టీ ఉన్నది, ఎంపీలు ఉన్నారు, వంద మంది ఎంపీలు ఉన్నారు, ఒక మూడు నాలుగు రాష్ట్రాలు అధికారంలో ఉన్నది. ఆ పార్టీ కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు వస్తే ఈ దొంగలకు మాత్రం ఆరు వందల ఐదు వందల ఎనభై కోట్లు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? అంటే వేల కోట్లు వీళ్ళు ఒక పారిశ్రామికవేత్తకో ఇంకోనికో ఇంకోనికో ఏదన్నా ప్రాజెక్టులు అప్పచెప్తే వాడు కిడ్ ప్రోకో రూపంలో వాడు వీళ్ళకి మళ్ళీ గురుభక్తిగా ఉడత భక్తిగా రిటర్న్ ఇస్తారు. ఆ రకంగా ఎన్ని కోట్లుగా దండ కట్టబెట్టింటారు చూడండి. ఇది ఇట్లుంటే ఇతర రాష్ట్రాల ఆఫీసులకు సైతం కోట్లు ఖర్చు చేసిండ్రంట. బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారిన తర్వాత ఢిల్లీ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లోను పార్టీ ఆఫీసులను ఏర్పాటు చేశారు. పార్టీ ఆఫీసు నిర్మాణం కోసం ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం భూమిని కేటాయించగా అక్కడ భూమికి రేటు చెల్లించి కార్యాలయాన్ని నిర్మించారు. ల్యాండ్ కోసం వన్ పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లను చెల్లించగా భవన నిర్మాణానికి పదమూడు వందల డెబ్బై మూడు కోట్లు ఖర్చు చేశారు. ఏదైతే ల్యాండ్కు ఒక్క ఒక కోటి డెబ్బై డెబ్బై ఎనిమిది లక్షల ల్యాండ్కైతే దగ్గర దగ్గర పద్నాలుగు వందల పద్నాలుగు కోట్లతోనే ఆఫీస్ నిర్మించిండ్రంట. మహారాష్ట్రలోని పూణే ఆఫీస్కు పద్నాలుగు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్లు, నాగపూర్ ఆఫీస్కు ఎనిమిది పాయింట్ అరవై కోట్లు చెల్లించారు. మధ్యప్రదేశ్ పార్టీ నిర్వహణకు ఇరవై ఐదు లక్షలు, ఢిల్లీ ఆఫీస్ అద్దెకు సొంత భవన నిర్మాణానికి అన్న ముందు వన్ పాయింట్ ఫార్టీ సెవెన్ కోట్లంట. అంటే ఢిల్లీలో ఏదైతే ఆఫీస్ కట్టినరో ఆ ఆఫీస్ కన్నా ముందు అక్కడ ఆ అద్దె భవనం ఉండే, ఆ అద్దె భవనానికి కూడా కోట్ల రెంట్లు చెల్లించిండ్రంట. అంటే ఎంత విలాసవంతమైనటువంటి ఆఫీసులు వాళ్ళు రెంట్లకు తీసుకుంటున్నారో మీరు ఆలోచన చేయొచ్చు. అది అట్లుంటే కోకపేటలో పదకొండు ఎకరాల విలువైన భూమిని కేవలం ఏడు పాయింట్ ఏడు కోట్లకే దక్కించుకున్నారు. కోకాపేటల నియోపోలీస్ వాళ్ళు అక్కడ ప్రభుత్వ భూమిని వేలం వేస్తే వంద కోట్లకి ఎకరం పోయింది. వంద కోట్లకి ఎకరం పోయేటటువంటి భూమి దగ్గర ఈ దొంగలు అడ్డికి పావుషేరుకు వాళ్ళకు అధికారం ఉన్నదని చెప్పి నిబంధనలను అన్ని గాలిల తుంగల దొక్కి కేవలం పదకొండు వందల కోట్లకు సంబంధించినటువంటి వాల్యూ ఉన్న భూమిని ఏడు పాయింట్ ఏడు కోట్లకే దక్కించుకున్నారంటే ఏ రకంగా ఎక్కడ దొరికితే అక్కడ లూటీ చేసిండ్రు ఈ దొంగలు రాష్ట్రాన్ని. మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ప్రజలంతా కూడా. జిల్లా పార్టీ కార్యాలయాల నిర్మాణానికి పదిహేడు పాయింట్ పది కోట్లు, వీటి భూమికి వన్ పాయింట్ ట్వంటీ వన్ కోట్లను చెల్లించారు. ఫర్నిచర్ కోసం ఇరవై ఆరు పాయింట్ ఇరవై ఇరవై ఐదు లక్షలంట. కంప్యూటర్ల కోసం ముప్పై ఎనిమిది పాయింట్ ఎనభై ఆరు లక్షలు, వాహనాల కోసం మూడు పాయింట్ నలభై రెండు కోట్లు, ఏసీల కోసం ఎనభై రెండు పాయింట్ డెబ్బై మూడు లక్షలు చెల్లించిండ్రంట.
అంటే వీళ్ళకు ప్రజాధనం అంటే ఒక నిజాం నియంతల్లాగా, దుబాయ్ షేకుల్లాగా, సౌదీ రాజుల్లాగా విచ్చలవిడి ఖర్చు, ఎట్లా పడితే అట్లా ఖర్చు చేసుకోం. ఏమన్నా రాత్రిపాలు కష్టపడి సంపాదించారా ఈ దొంగనా కొడుకులు? దోసుకున్నది దాచుకున్నారు. వీళ్ళని ఏం చేయలే, ఇంత ఇంత అన్యాయం చేసి రాష్ట్రాన్ని దోసుకుంటే మళ్ళా వచ్చి నీతులు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇల్లు వేయలేదంటాడు, కాంగ్రెస్ పార్టీ ఏమో ఆరు గ్యారంటీలు అమలు చేయలేదంటాడు, కాంగ్రెస్ పార్టీ పెన్షన్లు ఇస్తలేదంటాడు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదంటాడు. దొంగనా కొడుకులాలా మీ దగ్గర ఉన్నటువంటి అఫీషియల్గా పదహారు వందల కోట్లుంటే అన్అఫీషియల్గా పదివేల కోట్లుంటాయి, తీసుకురాండి పంచుదాం. ఈ బీఆర్ఎస్ దొంగల దగ్గర ఉన్నటువంటి ఆస్తులు మొత్తం జప్తు చేస్తే తెలంగాణ రాష్ట్రంలో ఒక సంవత్సరం బడ్జెట్ ఎంత ఉంటుందో ఈ దొంగ ఈ దొంగల దగ్గర కూడా అంత అంత వెళ్తుంది. వివిధ రాష్ట్రాల ఆఫీసులు ఇవే పదహారు వందల కోట్లు. ఎవనబ్బసొత్తు ఎక్కడికి వెళ్ళి వచ్చింది అసలు? వీళ్ళని ఏమనాలి మీరు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉంది. అంటే బీజేపీ దగ్గర కూడా దాదాపు ఏడు వేల కోట్లు ఉంది. బీజేపీ పార్టీ ఆఫీస్ దగ్గర వాళ్ళ అకౌంట్లో కూడా ఒక ఏడు వేల కోట్లు ఉన్నది, మీరు ఒకసారి చూసుకోవచ్చు. బీజేపీ దగ్గర కూడా అంటే వాళ్ళు కూడా పొద్దుగాల నోరు తెరిస్తే దేశం కోసం, ధర్మం కోసం, అసలు ఈ దేశాన్ని మా అంత దేశభక్తులు లేరని చెప్పేటటువంటి నరేంద్ర మోడీ పొద్దుగాల లేస్తే నాకు పెండ్లం లేదు, పిల్లలు లేదు, నేను ఒంటిగాన్ని అని చెప్తాడు. అయ్యా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరి ఈ దేశం మీద మీకు నిజంగా ఇంత భక్తి ఉంటే మీ పార్టీ దగ్గర ఏడు వేల కోట్లు ఉండడం ఏంటి స్వామి? ఏడు వేల కోట్లు అది అఫీషియల్గా, అని అన్అఫీషియల్గా చూస్తే డెబ్బై వేల కోట్లు ఉంటుంది మీ దగ్గర. అసలు ఇంత దారుణం ఉంటుందా? వీళ్ళ ఆస్తులు ఒకసారి మనం చూసుకున్నట్లయితే అధికారంలోకి వచ్చిన తర్వాతనే పెరిగిపోయినాయి. ఒకసారి మీకు నేను అఫీషియల్గా ఎన్నికల కమిషన్కు వీళ్ళు సబ్మిట్ చేసినటువంటి ఒకసారి లెక్కలు మనం ఒకసారి చూసుకున్నట్లయితే చూడండి, ఇది రెండు వేల మూడులో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ఎన్నికల అపిడ కమిషన్కు సమర్పించినటువంటి రిపోర్ట్ ఇది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే రెండు వేల మూడుల నుంచి వాళ్ళ ప్రస్థానం స్టార్ట్ అయింది. రెండు వేల మూడు నాలుగు పార్టీ ఒకట్లో పెట్టినట్టు కేవలం ఇరవై ఐదు లక్షలతో చాలా అయింది. ఇక పెరుగుతూ పోయింది, ఇక ఇక పెరుగుకుంటా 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 వచ్చి ఇక ప్రతి సంవత్సరం ఇంక్రీజ్ అయింది, కానీ ఎక్కడ తగ్గలేదు. ఏ రకంగా అయితే ఉద్యమం జరిగిందో ఆ రకంగా వీళ్ళ ఆస్తులు మొత్తం ఒక్కసారిగా పెరిగిపోయినాయి. ఒకసారి రెండు వేల పద్నాలుగు పదిహేనుల వాళ్ళ అధికారంలోకి వచ్చినాక చూడండి మీరు, కేవలం కేవలం ఇక్కడ నుంచి వే వందల కోట్లకు దా దాటిపోయినరు. చూడండి వీళ్ళ అధికారం రాకన ముందు వీళ్ళ చిట్టా చూడండి, ఈ ల్యాక్స్లలో ఐదు వందల ముప్పై ఏడు లక్షలు ఉన్నాయి. తర్వాత రెండు వేల నలభై రెండు లక్షలకు ఎదిగిపోయినరు. మళ్ళా సంవత్సరం అంటే అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం గడవకముందే నాలుగింతలు పెరిగినాయి వీళ్ళ దొంగల ఆస్తులు, వీళ్ళ పార్టీ ఆస్తులు. తర్వాత చూస్తే రెండు వేల నుంచి రెండు వేల అరవై ఒకటి, తర్వాత పద్నాలుగు వందల నలభై తొమ్మిది, తర్వాత రెండు వేల తొమ్మిది వందల, తర్వాత ఇక ఇక ఇక్కడ నుంచి అయితే అసలు ఇక చరిత్ర రికార్డు ఇక అందకుండా వెళ్ళిపోయింది. ఇక ఒకసారి చూసుకోవచ్చు. ఈ రకంగా ఈ దొంగల ఆస్తులు మొత్తం పెరిగినాయి. తెలంగాణ ఆస్తులు మాత్రం ఇట్లా తగ్గిపోయినాయి. వీళ్ళ ఆస్తులు ఇట్లా పెరిగిపోట ఇట్లా మొత్తం ఇట్లా గ్రాఫ్ లాగా పెరుగుకుంటా బీఆర్ఎస్ ఆస్తులు పెరిగితే తెలంగాణలో ఏమో ఇట్లా ఇట్లా మొత్తం డౌన్ వచ్చింది. ఇట్లా అప్పులు, తెలంగాణకేమో అప్పులు, తెలంగాణకు అప్పులు, తెలంగాణకు అప్పుల కుప్పలు చేసిండ్రు. వీళ్ళ ఆస్తులేమో వీళ్ళ అయ్య ఆస్తులు, వీళ్ళ ఆస్తులు, వీళ్ళ తాత జాగిర్ అన్నప్పుడు ఈ ఇట్లా ఈ రకంగా పెరుగుకుంటా పోయింది. అసలు వీళ్ళని ఏమనాలి మీరు ఆలోచన చేయండి మిత్రులారా. మళ్ళీ ఈ పెద్దగా లేస్తే పెద్ద పెద్ద నీతులు, అసలు వీళ్ళంత రాజనీతి సూత్రాలు మళ్ళీ ఎవరు చెప్పాడు. నిజంగా వీళ్ళు బుద్ధిమంతులేమోరా బాబు, అరే వీళ్ళకి ఏం తెలియదు, నోట్లో ఏళ్ళు పెడితే జుప్పుకుతారు, ఇంత అమాయకులు, ఇంత అమాయకుల్ని మేము పోగొట్టుకున్నామని కొంత అనే విధంగా వీళ్ళు కటింగ్లు ఇస్తుంటారు. తిన్న తిన తినకుండా తిని కడుపు కాల్చుకొని మేము పరిపాలన కొనసాగించినాం, ఎవరిని ఒక ఇంత మేము అన్యాయం చేయలేదని చెప్తుంటారు. ఈ రకంగా ఆస్తులు పెరుగుకుంటా పోతే ఏమనాలో మీరు ఆలోచన చేయండి. ఒకసారి మనం భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఆస్తుల చిట్టా కూడా మనం ఒకసారి చూసినట్లయితే వాళ్ళది కూడా రెండు వేల పద్నాలుగు నుంచే పెరుగుకుంటా పోయింది. అంతకుముందు కొంచెం నార్మల్గానే ఉంది. రెండు వేల ఒకటిలో చూసుకున్నట్లయితే ఎనిమిది వేల నూట నలభై ఎనిమిది నూట నలభై లక్షలు, తర్వాత తొమ్మిది తొమ్మిది వేల నలభై తొమ్మిది లక్షలు. వీళ్ళది కూడా కొంచెం కొంచెం పెరుగుతూనే వచ్చింది మీరు ఒకసారి చూసుకున్నట్లయితే. అంటే బీఆర్ఎస్ బీజేపీకి బీ టీం, వీళ్ళిద్దరు ఒకటే ఆస్తులల్లా. దేశంలో ఇంకా చాలా ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, జాతీయ పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఒకసారి తీసుకున్నట్లయితే బీజేపీ, తర్వాత Congress, B S P, S P, C P I, C P M, Trinamool Congress, Aam Aadmi Party, D M K, Anna D M K, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా పార్టీలు జాతీయ పార్టీలు ఉన్నాయి. ఏ పార్టీ దగ్గర లేనటువంటి ఆస్తులు ఈ దొంగల దగ్గర ఉన్నాయి. అది కేవలం పది సంవత్సరాల అధికారంలో ఉంటేనే వచ్చినాయి. చాలా రాష్ట్రాలలో అనేక పార్టీలు ముప్పై నలభై ఏళ్ళ నుంచి కూడా అధికారంలో ఉన్నాయి, కానీ వాళ్ళ దగ్గర ఆస్తులు లేవు. మరి రాత్రికి రాత్రే ఈ దొంగల ఆస్తులు ఇంత ఎట్లా పెరిగినాయి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి దాంతోపాటు ఈ దేశం కోసం ధర్మం కోసం పనిచేసే వాళ్ళ ఆస్తులు కూడా ఆ రకంగానే పెరుగుకుంటూ పోయినాయి. ఇక చూసుకోవచ్చు, ఏం తక్కలేదు. వాళ్ళ ఆస్తులకు వీళ్ళ ఆస్తులకు పెరగడానికి ఇక ఒకసారి చూసుకుంటాం పోతే వీళ్ళది కూడా ప్రతి సంవత్సరం పెరుగుకుంటూనే ఉంది, కానీ ఎక్కడ తగ్గలేదు. రెండు ఇరవై రెండు వేల మూడు నుంచి మనం ఒకసారి చూసుకున్నట్లు అయితే ఇక గ్రాఫ్ పెరుగుకుంటూ పోయింది. ఇక డెబ్బై వేల ఏడు వందల కోట్లకు వచ్చేసింది అప్పుడే వాళ్ళది. అన్ని వందల కోట్ల ఆస్తులు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి నరేంద్ర మోడీ గారు? మీరు అంబానీకి, అదానికి, గుజరాత్ పారిశ్రామికవేత్తలకు లక్షల కోట్ల రూపంలో వాళ్ళకు మీరు ప్రాజెక్టులు ఇస్తే వాళ్ళు క్విడ్ ప్రోకో ద్వారా ఎలక్ట్రోలర్ బాండ్స్ ఇచ్చి మీ పార్టీలలో అకౌంట్లలో జ అమౌంట్ జమ చేస్తున్నారు. వీళ్ళే కాక ఎంతోమంది దొంగలు మిమ్మల్ని అడ్డం పెట్టుకొని దేశాన్ని వదిలి పారిపోయినరు. నీరవ్ మోడీ కావచ్చు, లలిత్ మోడీ కావచ్చు, విజయ్ మాల్యా, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఈ దేశాన్ని వదిలిపోయి ఈ దేశంలో ఉన్నటువంటి జాతీయ బ్యాంకులు, ఎస్బీఐ కావచ్చు, అనేక బ్యాంకుల దగ్గర అప్పులు తీసుకొని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రాత్రికి రాత్రే విమానం తీసుకొని దెంకపోయి ఆ వేరే దేశాల్లో లండన్లో పోయి తలదాచుకుంటున్నారు. వాళ్ళని మీరు పదకొండు సంవత్సరాలైనా మళ్ళీ ఇండియాకి రప్పిస్తలేరు. వేల కోట్లు ఎస్బీఐకి, వివిధ జాతీయ బ్యాంకులకు వాళ్ళు అప్పులు ఎగ్గొట్టిపోయారు. ఆ దొంగలకు మీరు వంత వాడుతున్నారు నరేంద్ర మోడీ. పొద్దుగాల లేస్తే నీతులు చెప్తారు, హిందువులకు బంధువులం అంటారు, హిందువులను పట్టించుకోరు, ముస్లింలను పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు. కానీ మీ దగ్గర మాత్రం వందల వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఏడు వందల కోట్ల ఆస్తులు బీజేపీ అకౌంట్లు ఉన్నాయంటే అది అఫీషియల్గా అన్అఫీషియల్గా ఎంత ఉంటుంది మీరు ఆలోచన చేయండి మిత్రులారా. నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ రోజుకు ఢిల్లీ నది నడివీధులలో సొంత ఆఫీస్ లేకుండే మొన్న రీసెంట్గా వారం రోజుల కింద కొత్త ఆఫీస్ను ఓపెన్ చేసుకున్నారు వాళ్ళు. ఇన్ని రోజులు కూడా అదే ప్రభుత్వ బంగ్లాల ఆఫీస్ నడిపించిండ్రు. అంటే వాళ్ళకి దోసుకోవడానికి అవకాశం లేకుండా అంటారా? మస్తు అవకాశం ఉండే. కానీ వాళ్ళు ఏ రోజైనా సొంత ప్రయోజనాల కన్నా, పార్టీ ప్రయోజనాల కన్నా ఈ దేశ సమగ్రత కోసం, ఈ దేశాల ప్రజల కోసం రాత్రి పగలు కష్టపడి పైసా పైసా కూడబెట్టుకుంటా, కొత్త కొత్త కంపెనీలు తెచ్చుకుంటా, కొత్త కొత్త ప్రాజెక్టులు తెచ్చుకుంటా ఈ దేశాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలని వాళ్ళు పనిచేసిండ్రు. మీలాగా మీ పార్టీ ఆస్తులు, మీ అంతస్తులు, మీ అదాని ఆస్తులు, అంబానీ ఆస్తులు ఏమి ఆల్ రానోని తీసుకుపోయి అమిత్ షా కొడుకుని బీసీసీఐ చైర్మన్ చేసుకోం, ఈ రకంగా చేస్తారు. ఏదో నమ్మితేవరా సిద్ధ అంటే ఇట్లా మీకు ఏదో నమ్మి నానబెడితే పుచ్చి గుడాలైనట్లు మీకు అధికారం ఇస్తే ఈ రకంగా దేశంలో అప్పులు పెరిగిపోతున్నాయి, రూపాయి విలువ తగ్గిపోతుంది, మీ ఆస్తులు మాత్రం వేల వేల కోట్లు పెరుగుకుంటా ఏడు వేల కోట్ల ఆస్తులు మీకుంటాయి, పదహారు వందల కోట్లు బీఆర్ఎస్ అనుకుంటాయి. ఇద్దరు బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు బీ టీం. మీ ఆస్తులు పెరుగుతాయి, భారతదేశం ప్రజల యొక్క తలసరి ఆదాయం రోజు రోజు రోజుకు తగ్గిపోతుంది. నలభై ఆరు రూపాయలు ఉన్నటువంటి డాలర్ విలువ ఈరోజు ఎనభై ఆరు ఎనభై ఏడు రూపాయలకి పోయింది. దేశంలో రోజు రోజుకు నిరుద్యోగులు పెరుగుతున్నారు, ఉద్యోగ అవకాశాలు లేవు. మరి ఎందుకు పెరగట్లేదు? మీ పార్టీ ఆస్తులు పెరిగినట్ల, మీ అంతస్తులు పెరిగినట్ల భారతదేశ జీడిపి ఎందుకు పెరుగుతలేదు? లక్షల కోట్ల రూపాయలు జీఎస్టీ రూపంలో వసూలు చేస్తుంది బీజేపీ పార్టీ. మరి ఎందుకు అవి ప్రజలకు చేరతలేదు? ఎక్కడ పోతున్నాయి? ఎవరి పొక్కలు పెడుతున్నారు? ఖచ్చితంగా దీని మీద భారతదేశానికి సంబంధించినటువంటి యువత, అదేవిధంగా మేధావులు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎన్నికలు అంటేనే సామాన్యుడు పోటీ చేసే అవకాశం లేకుండా చేసిండ్రు ఈ సన్నాసులంతా. వంద కోట్లు పెట్టి ఎలక్షన్లో గెలిచినటువంటి ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఏం చేస్తాడు మిత్రులారా? ఆ వంద కోట్లను ఇంకొక రెండు వందల కోట్లు ఎట్లా సంపాదించుకోవాలని ఆలోచన చేస్తాడు. కానీ వాడు ఈ దేశం గురించి, ఈ దేశ ప్రజల గురించి, పేదోని గురించి, బడుగు బలైన వాళ్ళ గురించి, వర్గాల గురించి వాడు పట్టించుకోడు. ఎందుకంటే వానికి వంద కోట్ల రూపాయలు అప్పాయింటది మన కోసం. ప్రజలు కూడా ఆలోచన చేయలే. ఎందుకంటే ప్రజలు కూడా ఓటుకు నోటు తీసుకొని సారకో కళ్ళుకో బీరుకో బిర్యానీకో ఓటును అమ్ముకోకుండా ఓటేస్తే బాగుంటుంది. వీళ్ళు ఇన్ని లక్షల కోట్లు ఎందుకు ఆస్తులు సంపాదించుకుంటున్నారంటే ఖచ్చితంగా ఓట్లని కొనాలి, ఓట్లని కొని గెలిస్తేనే మనకు అధికారం ఉంటేనే మనం దోసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. ఏ పార్టీలో అయినా, మనం ఒక్క పార్టీని అంటలేం, ఏ పార్టీ అయినా సిద్ధాంతాల కోసం ఎవరు పనిచేస్తలేరు. అందరి ఎలక్షన్ అంటేనే చదువుకున్నోళ్ళు, చదువు వచ్చిన వాళ్ళు, మేధావులు, విజ్ఞానులు, విజ్ఞానవంతులంతా ఎన్నికల ఎన్నికలలో పోటీ చేయలేకపోతున్నారు. ప్రధాన కారణం ఈ డబ్బే. ఒక్కొక్క అభ్యర్థి పది కోట్ల నుంచి వంద కోట్ల వరకు పలుకుతున్నాయంటే మనం ఎక్కడికి వెళ్తుంది ఈ దేశం? కేరళ లాంటి ఒక రాష్ట్రంలో మనం తీసుకుంటున్నట్లయితే అక్కడ ఈరోజు తొంభై ఎనిమిది శాతం అక్షరాస్యత ఉంది. కానీ ఆ దేశంలో ఎన్నికలు ఎంత ఫేర్గా జరుగుతాయంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. బీజేపీ ఈ రోజుకు కేరళలో ఒక్క స్థానం గెలవక గెలవలేకపోతున్నాడు అంటే వాని సిద్ధాంతాలు అక్కడ నచ్చాయి, వాడిని ఎవరు నమ్మడు, వాడు ఒక దొంగ అని అందరికీ అర్థమైంది అక్కడ కేరళ వాళ్ళకు. ఒక ప్రొఫెసర్ చెప్తున్నాడంట ఢిల్లీలో రీసెంట్గా, ప్రొఫెసర్ నాగేశ్వరరావు సార్ గారితో ఢిల్లీలో కలిసి, సార్ గతంలో ఎలక్షన్ లేదు సార్, ఈసారి చాలా ఖర్చు అయిందని చెప్పిండట ఎన్నికలు అయిన తర్వాత. అసలు ఇంతకుముందు నేను ఎప్పుడు ఇంత ఖర్చు పెట్టలేదు సార్, ఈసారి చాలా ఎక్కువ ఖర్చు అయిందంటే ఎంత ఖర్చు అయింది సార్ అయింది సార్ అని మన నాగేశ్వరరావు సార్ అడిగితే, సార్ నేను ఈసారి పది లక్షలు ఖర్చు పెట్టినా అని చెప్పిండట. పది లక్షలు ఒక వార్డుకు సరిపోవు మన దగ్గర. పది లక్షల రూపాయలు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ తను పోటీ చేసేటటువంటి కాన్స్టిట్యున్సీలో ఏదైనా ఒక వార్డుకు సరిపో వాడు వార్డుకు పది లక్షలు ఖర్చు పెడుతున్నారు ఈరోజు అభ్యర్థులు, ఇంకెక్కువనే ఖర్చు పెడుతున్నారు.
దయచేసి ఈ విషయంలో మాత్రం యువత కూడా ఆలోచన చేయాలి. దొంగలకు సర్ది కట్టొద్దు, ఓట్లను అమ్ముకోవద్దు, ఎలక్షన్లో ఓటుకు నోటు తీసుకోవద్దు. ఈ రకంగా తల్లిదండ్రుల్ని కానీ అందరినీ చైతన్యపరచాలని మరొక్కసారి ఈ దేశం యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఖచ్చితంగా ఈ పార్టీలకు ఇచ్చేటటువంటి వందల వేల కోట్ల విరాళాలను కూడా తగ్గించాలి. వీళ్ళైతే వీళ్ళకి ఎవరైతే విరాళాలు ఇస్తున్నారో ఆ విరాళాలు ఇచ్చేట వాళ్ళంతా దొంగలని అర్థం. వందల కోట్లు వాళ్ళ దోసుకొని అందుట్లో చారన్నో ఆటన్నో నయపైసనో ఉలి వాళ్ళు సంపాదించిన సంపాదనల ఉలిగడ్డ పొట్టులాక మాత్రమే పార్టీలకు వాళ్ళు ఫండ్స్ ఇస్తుంటారు. ఎలక్ట్రోలర్ బాండ్స్ రూపంలో వివిధ రూపాల్లో ఇస్తుంటారు. కావున దయచేసి మీ యువత మొత్తం ఆలోచన చేసి చైతన్యపరిచి, ఎందుకంటే మేధావులు రాజకీయాలకు రావాలంటే భయపడుతున్నారు, చదువుకున్న వాళ్ళు రావాలంటే భయపడుతున్నారు, పోటీ చేసే అవకాశం లేకుండా పోతున్నది. ఎంతసేపు రియల్ ఎస్టేట్ దందా చేసేటోళ్ళు, బ్రోకర్లు, పారిశ్రామికవేత్తలు, ఇంజనీర్, ఇట్లా ఎవరి దగ్గర అయితే అత్యధికంగా డబ్బు ఉంటున్నదో వాడు మాత్రమే ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు, వాడు మాత్రమే గెలుస్తున్నాడు. కానీ సాధారణంగా నిజంగా ప్రజలకు సేవ చేద్దామని రాజకీయాలకు వచ్చేటటువంటి వానికి మాత్రం ఎలక్షన్లో పోటీ చేసే అవకాశం కా రాజకీయ పార్టీలు కల్పిస్తలేవంటేనే ఎన్నికలు మొత్తం డబ్బుమయమైనాయి. ఎవడు అత్యధికంగా ఎవడు ఎన్ని ఎవడన్నా టికెట్ అడిగితేనే ఎన్ని కోట్లు ఖర్చు పెడతావు, ఎన్ని కోట్లు ప్రభు పార్టీకి పండిస్తావు అని అడిగే పరిస్థితి వచ్చింది. పలానోడు నియోజకవర్గంలో గత పది సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాడు, వివిధ సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు, వివిధ సమస్యలని అధికారుల దృష్టికి తీసుకుపోయి వాటిని పరిష్కరిస్తున్నాడు, వానికి ఓటేద్దామనే పరిస్థితి లేదు. ఎవడైతే అత్యధిక ఖర్చు పెడతాడో, ఎవడైతే విచ్చలవిడిగా ఖర్చు పెడతాడో, ఎవడైతే రోజు తాపి తిన పెడతాడో, ఎవడైతే బీరు బిర్యానీ తప్పుతాడో, ఎవడైతే పిల్లల్ని ఎంటేసుకొని తిరిగి దింపుకొని వాళ్ళని మద్యానికి వ్యసనాలకు బానిస చేస్తాడో వాళ్ళకే ఓట్లేసే పరిస్థితి ఉంది మిత్రులారా. దయచేసి ఆలోచన చేసి ఓట్లేయాలని మరొకసారి కోరుకుంటూ, దయచేసి ఇన్ని లక్షల కోట్లు ప్రజాధనాన్ని వృధా చేస్తున్నటువంటి పార్టీల మీద కూడా మీరు దృష్టి పెట్టాలని మరొకసారి తెలియజేస్తున్నా. రైట్, నమస్తే. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.